పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ పల్లె రఘునాథ్ రెడ్డిని, మాజీ మంత్రిని మాట్లాడుతున్నాను. గత 30 సంవత్సరాలుగా నల్లమా నియోజకవర్గాన్ని, పుట్టపర్తి నియోజకవర్గాన్ని ఎండనక, వాననక, పగలనక, రాత్రినక అహర్నిశలు కృషి చేశాను. అభివృద్ధి పథంలో నడిపించాను. మీ అందరి ఆదరాభిమాన ఆప్యాయతలను అపారంగా చూరుకున్నాను. ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా 108 రాదు, బంధువులు రారు, భగవంతుడు రాడు, పల్లె రఘునాథ్ రెడ్డి వస్తాడు అనేది నగ్న సత్యం. ఈ విధంగా మీ అందరి హృదయాల్లోనూ చిరస్థాయిగా ఓ స్థానాన్ని సంపాదించుకోవడం నా అదృష్టం. ఇప్పుడు శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి ఆశీస్సులతో, ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మా కుటుంబం నుంచినే అత్యధిక విద్యావంతురాలు, కేరళ గోల్డ్ మెడలిస్ట్ అయిన శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. మీరందరూ ఒకే మాట మీద, ఒకే బాట మీద, ఒకే తాటి మీద నిలిచి సైకిల్ గుర్తుకే ఓట్లు వేసి వేయించి మన సింధూరారెడ్డి గారిని గెలిపించాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే, ఇవి సాదాసీదా ఎన్నికలు కాదు. ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ నిర్దేశించే ఎన్నికలు. ఒక మాటలో చెప్పాలంటే మన అందరి తలరాత రాసే ఎన్నికలు. ఇది ఈ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన జీవన్మరణ సమస్య ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మీరంతా ఒకే మాట మీద, ఒకే బాట మీద, ఒకే ఆలోచనతో, ఒకే అభిప్రాయంతో వర్గాలు, కులాలు అన్ని పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేస్తేనే ఈ రాష్ట్రం యువత యొక్క భవిష్యత్తు బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి గుర్తు చేస్తూ, పుట్టపర్తికి పూర్వవైభవం రావాలంటే, పుట్టపర్తిలో మాఫియా సంస్కృతి, బెదిరింపులు, వసూల పర్వాలు పోవాలంటే, పుట్టపర్తిని ప్రపంచ చరిత్ర పటంలోనే ఒక స్థానం కల్పించినాం కాబట్టి దాని గౌరవాన్ని నిలబడాలంటే వేరే ఆలోచన లేదు, గత్యంతరం లేదు. ఒక శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో గెలిస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి మరొక్కసారి మీ కుటుంబ సభ్యునిగా మీ అందరినీ కోరుకునేది, తప్పకోకుండా ఈసారి శ్రీమతి పల్లె సింధూరారెడ్డిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లు మీ అభిమాన పాత్రుడు పల్లె రఘునాథ్ రెడ్డి. నమస్కారాలతో.